మానవ సంబంధాలు మంటగలుస్తున్నాయనడానికి ఈ సంఘటన మరో ఉదాహరణ. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల ఆలనా పాలన వారసులు పట్టించుకోని మరో ఉదంతం. కొడుకులు పట్టించుకోకపోవడంతో రోడ్డున పడింది ఓ తల్లి. జగిత్యాల అంగడి బజార్లో జరిగిన ఈ ఘటన కంటతడి పట్టించేలా ఉంది.
రోడ్డుపై ఇలా దీనావస్థలో బైఠాయించిన 80 ఏళ్ల ఈ వృద్ధురాలి పేరు లచ్చమ్మ. ఆస్తులు లేవా, కుటుంబం లేదా అంటే అన్నీ ఉన్నాయి. కానీ ఏమీ లేని, ఎవరూ లేని ఏకాకిలా చలిలో వణుకుతూ రోడ్డున పడింది. కారణం తన పుత్రరత్నాలు. దారిని పోయేవారు ఏమైందమ్మా అని అడిగితే కొడుకులు పట్టించుకోవడం లేదు, అందుకే ఈ పరిస్థితి వచ్చిందని బదులిచ్చింది. జగిత్యాల జిల్లా కేంద్రంలోని వీక్లీ బజార్లో ఈ దృశ్యం చూసేవారిని కలిచివేసింది. నిజానికి లచ్చమ్మ మంచి ఆస్తిపరురాలే. కోట్లలో ఉన్న ఆస్తినంతా కొడుకులకు పంచేసింది. అయితే కొడుకులు ఇప్పుడు కనీసం అన్నం కూడా పెట్టడం లేదంటూ బామ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది. పోలీసులకు చెప్పినా వారు కూడా పట్టించుకోవడం లేదని గోడు చెప్పుకుంది. సారంగపూర్ మండలం నాగునూర్ గ్రామానికి చెందిన నలమాసు లచ్చమ్మకు నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుళ్లు కాగా ఒక కొడుకు చనిపోయాడు. ఆమెకు అంగడి బజార్ ప్రాంతంలో ఇంటితో పాటు విలువైన భూములు ఉన్నాయి. లచ్చమ్మకు చెందిన ఇంటిని కొడుకులు అద్దెకిచ్చి ప్రతి నెల అద్దె వసూళ్లు చేసుకుంటున్నారు. లచ్చమ్మ తన ఇంటి వరండాలోనే చలిలో వణుకుతూ కాలం వెళ్లదీస్తున్నా కొడుకులెవరూ పట్టించుకోవడంతో అద్దెకుంటున్న వారే ప్రతిరోజు అన్నం పెడుతున్నారు. కొడుకుల తీరుతో విసిగిపోయిన లచ్చమ్మ జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లోని మార్కండేయ దేవాలయ కమాన్ వద్ద రోడ్డుపై బైఠాయించింది. దీంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోవడంతో విషయం తెలుసుకున్న ట్రాఫిక్ పోలీసులు లచ్చమ్మను సముదాయించారు. చాలాసేపు రోడ్డు ఉండిపోయిన బామ్మను ఆమె దగ్గరి బంధువు వచ్చి తమ ఇంటికి తీసుకుని పోయింది.
కొడుకులు ఆస్తులన్నీ అందరు మనిషికంతా తీసుకున్నారు, చేసుకుంటారు. ఈమెకు ఒక ఇల్లు ఇక్కడ జగిత్యాల ఉంది. జగిత్యాల కిరాయికి ఇచ్చుకున్న నలుగురు కొడుకులు ఆ ఇంట్లోకి వచ్చి ఉన్నది. 20 రోజులు అవుతుంది, ఎవరు వచ్చి ఆమెను చూసుకుని లేదు, అన్నం పెట్టలేదు. కిరాయికున్న వాళ్ళు అన్నం పెడితే మీరు అన్నం బయటకు వెళ్ళగొట్టారు అంటారు.
మరోవైపు కర్నూలు జిల్లా మద్దికెర మండలం బురుజుల గ్రామంలోనూ ఇదే తరహా ఘటన చోటు చేసుకుంది. ఉన్న పొలం పంచి ఇచ్చినా పంపకాల్లో తేడా వచ్చి తల్లిని ఇలా బస్టాండ్లో వదిలేసిన ఘటన స్థానికులను కలిచివేస్తుంది. అంజనీయ ఈరమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు, ఐదుగురు కుమార్తెలు. అందరికీ పెళ్లి చేసి పంపించారు. తమకున్న 80 ఎకరాల పొలంలో ఇద్దరు కుమారులకు 60 ఎకరాలు పంచి ఇచ్చారు. అయితే మిగతా 10 ఎకరాలు కూడా పంచాలంటూ ఒత్తిడి తెచ్చారు కుమారులు. అయితే కోర్టును ఆశ్రయించి తమ జీవనోపాధి కోసం మిగిలిన పొలం ఉంచుకున్నారు. ఈలోగా తండ్రి చనిపోవడంతో తల్లిపై మళ్లీ ఒత్తిడి తెచ్చారు కొడుకులు. ఈ వ్యవహారంలో అన్నదమ్ముల మధ్య పంపకాలలో తేడా వచ్చి తల్లిని అదే గ్రామంలోని బస్టాండ్లో వదిలి వెళ్లారు. కొడుకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
ఇప్పుడు ఈ రోజు వచ్చి చిన్న కొడుకు ఇక్కడ వదిలిపెట్టి ఆ పెద్ద కొడుకు వస్తేనే నేను ఇన్నాళ్ళు చూసినాను. నేను ఇప్పుడు వాడు చూడాలని నేను ఒక అర్ధ గంట సేపు అయిపోగాని చెప్పినాను, ఎందుకు ఇచ్చిపోతావు, ఇద్దరు మాట్లాడదాం లేదని నేను చెప్పినాను. లేదు నన్ను వాడు రావాలి, వాడు వచ్చినాక పద్దున వస్తాను నేను అని చెప్పిపోయినాడు. వీడు బస్ స్టాండ్లో వదిలిపెట్టి పోయినారు. ఇప్పుడు ఆయప్ప వస్తున్నాడు అని అంటున్నారు, కానీ ఇంకా అది ఆడొస్తున్నాడో తెలియదు. ఇంకా అది జరిగింది.
నవమాసాలు మోసి కని పెంచిన తల్లులు ఇలా ఎవరూ లేని ఏకాకిలా దీనావస్థలో రోడ్డుపై పడడం మానవ సంబంధాలు ఎలా మంటగలుస్తున్నాయి అన్న దానికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. మమతానురాగాలు ఆస్తులు పంచి ఇచ్చినా కూడా కొడుకులు కర్కోటకులుగా మారి అమానుషంగా ప్రవర్తిస్తున్న తీరును అందరూ అసహించు.